కర్కాటక రాశి నమః శ్రీమాత్రే నమ శ్రీపాదవల్లభ గురుదత్తాత్రేయ స్వామినే నమ ఈ యొక్క కర్కాటక రాశి వారందరూ కూడా మనకి జన్మము ఎత్తినప్పటి నుంచి మరణించేంత వరకు జరిగేటటువంటి దశలు మనం తెలుసుకుందాం కొన్ని కొన్ని అన్నీ ఒకే వీడియోలో సరిపోవు కాబట్టి అలాగే విశేషించి ఈ మేధల రాశి ఫలితాలను కూడా మనం తెలుసుకుందాం సాధారణంగా ఈ కర్కాటక రాశి వారు అంతా కూడా చాలా చాలా తెలివైన వాళ్ళు ఉంటారు ఏకసంధాగ్రహులు ఉంటారు ఒక్కసారి చెప్తేనే అర్థం చేసేసుకుంటారు వీళ్ళు అండ్ కెరీర్ ఓరియంటెడ్ పర్సన్స్ అనమాట వీళ్ళు దానివల్ల ఎవరు ఏది చెప్పినప్పటికీ కూడా ఇట్టే గ్రహించేస్తారు ఆ విధంగా ఈ యొక్క కర్కాటక రాశి వారు సాంసారిక జీవితానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వకుండా వాళ్ళంతా కూడా ఈ యొక్క ప్రాపంచిక విషయాలకు ఇవ్వరు కెరీర్కి ఎక్కువ విలువేస్తారు కాబట్టి చిన్న వయసులో వీరికి వివాహం కాదు దగ్గర దగ్గరగా ఇరవై ఏడు సంవత్సరాలు దాటిన తర్వాత వీరికి వివాహం అనేటటువంటిది జరుగుతాయి చాలామందికి ఎక్కువ మందికి అలాగే గొప్ప గొప్ప ఉద్యోగాల్లో వీళ్ళు ఉండడము ఆ తర్వాత రిటైర్మెంట్ అయిన తర్వాత పిల్ల పాపలతో ఉండడము కొంతమందికి డైవర్సిఫీలు అవ్వడము భర్త చేత అనాధరణ పొందడము కొంతమంది అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కేటగిరీ ఉంటారనమాట మొత్తం మీద ఏదైతేనేమి ఉద్యోగ విరమణ సమయంలో చాలా సుఖ సంతోషాలతో ఉండడము ఇవన్నీ కూడా జరుగుతాయి మరి వ్యాధుల దగ్గరకు వచ్చేసరికి ఉబ్బసము స్త్రీలకు మెన్స్ట్రల్ సైకిల్లో సరైనటువంటివి రాకుండా ఉండడము ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి సరైన సమయానికి రాకుండా కాబట్టి మనం ఈ యొక్క కర్కాటక రాశి వారికి మరి గురుడు మే ముప్పై తర్వాత మనకి వ్యయస్థితిగతుడవుతున్నాడు మే ఇరవై తొమ్మిదవ తారీఖు దాటిన తర్వాత ఈ యొక్క కేతువు మనకి ఈ రాశిలోకి వస్తున్నాడు సింహరాశిలోకి అందువల్ల ఈ మే పదమూడు తర్వాత మనందరికీ కూడా రవి ఉచ్చస్థుతిలో చక్కగా మేషరాశిలో ఉన్నాడు కుజుడు నేచపట్టి మరి జన్మరాశిలో ఉన్నాడు ఈ కారణాలుగా ఈ యొక్క రాశి వారంతా కూడా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో మంచి రాణింపు అనేటటువంటిది ఉంటుంది వీళ్ళకి ఇక అనుకున్నది సాధించేటటువంటి లక్షణాలు బాగా పెంచుకొని ప్రతి పని అందు కూడా వీళ్ళు విజయాలు సాధిస్తారు వీళ్ళు కాబట్టి భార్యాభర్తల మధ్య ఫైటింగ్స్ కొంతమంది ఉంటారు అవి ఇంకా అలాగే కొనసాగుతూ ఉంటాయి కోర్టులో కూడా మీకు అనుకూలంగా తీర్పులు రావడం అనేటటువంటిది జరుగుతుంది ఈ కర్కాటక రాశి వారికి గౌరవాలు బాగా జరగడం ఇలాంటివన్నీ కూడా మీకు ఈ నెలలో కొన్ని జరుగుతూ ఉంటాయి కాబట్టి ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి ప్రమోషన్స్ రావడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు మీకు మే ఇరవై తొమ్మిది వరకు మీకు మంచిగా కలిసి వస్తుంది అలాగే సాఫ్ట్వేర్ కంపెనీలు నడుపుతున్నటువంటి వాళ్ళు కూడా ఎంతో ఉన్నతంగా మీరు ముందుకు వెళ్తూ ఉంటారు అయితే ఈ యొక్క మే ఆఖరికి వచ్చేసరికి ఇరవై తొమ్మిదవ తేదీ దాటిన తర్వాత మనశ్శాంతి లోపం అనేటటువంటి అది చాలా ఎక్కువగా ఉంటుంది మరి మన జాతకం అంతా కూడా మారాలి అంటే కేవలము రాశిఫలాలని తెలుసుకోవడమే కాదు మన ధర్మశాస్త్రం ఏదైతే చెప్పిందో దాన్ని తూచా తప్పకుండా పాటించాలి వాళ్ళంతా కూడా మనకి మన ధర్మశాస్త్రం ఏం చెప్తుంది టెన్ పర్సెంట్ మీరు ప్రతి నెలా కూడా పేదవారికి ఖర్చు పెట్టాలనుంది మరి అమెరికాల్లో కూడా బాగా సంపాదిస్తున్నటువంటి వాళ్ళకు కూడా జ్యోతిషం కన్సల్టెన్స్ ఫీజులు ఇవ్వడానికే బాధపడుతున్నారు అనాథలకు ఇవ్వరు జ్యోతిష్యం సంగతి వదిలేయండి జ్యోతిష్కుల వదిలేసండి అనాథ పిల్లలకి ఇవ్వచ్చు కదా లేకపోతే మన స్వామి సాధువులకి ఇవ్వచ్చు కదా అంటే అంత పిశనార్థనంగా ఉన్నప్పుడు మీకు గురువు అనుగ్రహం రాదు మీకు కాబట్టి పరిష్కార మార్గాల కోసం లక్షలు ఖర్చు పెట్టి హోమాలు చేయించుకుంటూ ఉంటారు ఇవేమీ అవసరం లేకుండా చక్కగా మీకు గురువు యొక్క అనుగ్రహంతో మీకు ఈ యొక్క పాత కర్మలన్నీ కూడా తొలగిపోవడము శుభాలు జరగడం అనేటటువంటివి జరుగుతాయి ఈ విషయం మర్చిపోకూడదు మీరు అలాగే ఈ యొక్క రాశివారు అంతా కూడా మనకి కోల్డ్ స్టోరేజీ ఏమో బర్డ్స్ పౌల్ట్రీల్లో వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళ పరిస్థితులు మరి ఈ నెల బాగుంటాయి పంటల దగ్గరకు వచ్చేసరికి మినుముల పంట మరి నల్ల నువ్వుల పంట అనేటటువంటిది ఈ నెలకు మాత్రం బాగా పండుతాయి ఎవరైతే ఉల్లిపాయలు ఈ పంటలన్నీ కూడా వేశారో అటువంటి పంటలన్నీ కూడా మంచి ఆదాయం అనేటటువంటిది మీకు రావడం జరుగుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క కర్కాటక రాశి విద్యార్థులు బాగా చదవాలి ప్రస్తుతం మే పద్నాలుగో తేదీ వరకు మాత్రమే మీకు మంచి సమయం ఉంది ఆ తర్వాత బాగుండలేదు కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు చూసుకోవాలి ఇక అన్ని విషయాలు కూడా కొద్ది కొద్దిగా మన వీడియోల్లో మన వీడియోలో ఫాలో అవుతూ ఉండండి మలపూడి వీడియోస్ మన ఛానల్ మరి అన్ని ఛానల్స్లో కూడా మరి దత్తాత్రేయ శర్మగా దత్తాత్రేయ గారు మరి మౌర్య గారు వీళ్ళంతా కూడా ఒక పద్ధతిలో ఈ ఛానల్ని ఒక పేద ప్రజలకు ఉపయోగపడాలి అనేటటువంటి ఉద్దేశంతో నడిపిస్తున్నారు కాబట్టి ఈ ఛానల్లో ఎవరు కూడా జ్యోతిష్కులు ఎవరు డబ్బులు తీసుకోరు మరి ఉచితంగా చెప్పమని వారు చెబుతున్నారు చక్కగా ఉచితంగానే మనకి అలాగే నాన్ కమర్షియల్ బేసిస్తో చెబుతాం ఇక పేదవారికి ఉపయోగపడాలి ఏదో రకంగా ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా అనేది వాళ్ళ సంకల్పం అన్నమాట కాబట్టి అలా జాగ్రత్తగా చేసుకోండి సదవకాశాన్ని పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ కర్కాటక రాశి వారికి మనము ఈ ప్రస్తుతము మనకి గురుబలం ఉన్నప్పటికీ కూడా మే పద్నాలుగు నుంచి తగ్గిపోతుంది కాబట్టి గురుజపం చేసుకోండి గురు స్తోత్రాలు చదువుకోండి గురువుకి కిలోం పావు మనం ఏం తీసుకోవాలంటే శనగలను తీసుకొని చక్కగా ఆ శనగలతో పాటు పసుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణకి మీరు గురువారం నాడు ఉదయం తెల్లవారుజామున మూడు గంటలకి దానం చేసుకోవాలని దశమహావిద్యలో ఒకటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని మీరు జరిపించుకోవాలా ఈ విధంగా మీరంతా చేసుకోవాలి త్వరలో మన దత్తాత్రేయ ఫౌండేషన్ ఒకటి స్టార్ట్ చేస్తారు వాళ్ళు మరి నండూ శ్రీనివాస్ గారు మరి ఎలాగైతే నెలకొక్క వాళ్ళకి పేదవాళ్ళకి చేస్తున్నారో ఈ ఫౌండేషన్ తరఫున కూడా చేయాలని మొత్తం మన ఛానల్లో చెప్పేటటువంటి జ్యోతిషులందరినీ కూడా ఉచితంగా చెప్పమని చెప్పి వాళ్ళు డైరెక్ట్ చేస్తున్నారు కాబట్టి మీ అందరికీ ఫ్రీ అనమాట జ్యోతిష్యాలు నాన్ కమర్షియల్ బేసిస్తో ఏ జ్యోతిష్కుడికి కూడా మీరు ఇవ్వాల్సిన పని లేదు మన ఛానల్లో వచ్చిన ఏ జ్యోతిష్డికి అయినా సరే ఫ్రీగా చెప్పమని చెప్తారు ఇక వాళ్ళు తీసుకుంటే వాళ్ళు ఇష్టం అనుకోండి మనం ఏం చేయలేం కాకపోతే నాన్ కమర్షియల్ బేసిస్తో వెళ్ళండి పిసనార్థనాలు చేయకండి అమెరికాలో ఉన్న ఆ వాళ్ళు వీళ్ళు అందరూ కూడా మీరు చక్కగా ఏం చేయాలా టెన్ పర్సెంట్ దాన ధర్మాలు చేసుకోవాలి అప్పుడు మీరు ఈ యొక్క మేడిచెట్టును ఒకటి సెలెక్ట్ చేసుకోండి మేడిచెట్ని సెలెక్ట్ చేసుకుని గురువారం నాడు చక్కగా ఈ యొక్క నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఓం గురు దాత్రేయా అంటూ తిరగండి ఈ విధంగా చేసినట్లయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి శుభమస్తు